Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో 4 రోజుల పాటు భారీ వర్షాలైతే కురుస్తాయని మనకు వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అయితే ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దాము. రాష్ట్రంలో ఇవాల్టి నుంచి 4 రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలపడం జరిగిందండి. సో పార్వతీపురం మన్యం జిల్లా, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, అనంతపురం, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేయడం జరిగింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ మనకు చెప్పడం జరిగిందండి. సో ఈ జిల్లాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ మనకు చెప్పడం జరిగింది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.